సంగారెడ్డి పట్టణంలోని సెయింట్ పీటర్స్ హై స్కూల్ విద్యార్థుల ఎస్ఎస్సిలో ప్రబంచనం తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన సిబిఎస్ఈ పదో తరగతి పరీక్ష ఫలితాలలో సెయింట్ పీటర్స్ పాఠశాల విద్యార్థుల విజయ బీరుని మోగించారు మొదటి స్థానాన్ని డెవరదేశ్ వైభవి నాలుగు వందల ఎనభై ఒకటి భూషణ్ సాత్విక్ నాలుగు వందల ఎనభై చావన్ భావ్యశ్రీ వాణి నాలుగు వందల డెబ్బై రెండు కట్కం ప్రవణి నాలుగు వందల అరవై ఆరు పూజారి అమర్నాథ్ నాలుగు వందల ఆరు మార్కులు వంద శాతం రిజల్ట్స్ సాధించారు వీరికి ప్రిన్సిపాల్ రవికుమార్ రెడ్డి ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు స్కూల్ ని సహకరించిన అకాడమిక్ డైరెక్టర్ ఆంథోనీ రెడ్డి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమం విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు ठीक क्या हम छोड़ें स्माइल फेस हमें ₹500 स्माइल फेस 1400 ₹500 वेट वेट ओन्ना अरे नहीं अम्मा कुछ कम से कम थोड़ा बिटन राइट कंफेरा क्लियर का கொஞ்சம் राइट थैंक यू अम्मा में फेस I am Bhavya Srivani. I am from St. Peter's High School. Today I have scored 472 out of 500. And I would like to thank my school management, my teachers, and all my friends, and even my parents who have supported me throughout. Uh, it is possible because of our school's uh, excellent study system and excellent faculty. And I would like to thank them all. Thank you i am from st peter's school i got 466 marks out of 100 and all credit goes to the school and the teachers they have made many efforts to reach this score and i would also like to thank you my parents for supporting me throughout this year and thank you ఫోర్ ఫిఫ్టీ సిక్స్ అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఐ డెడికేట్ మై మార్క్స్ టు సెంట్ పీటర్స్ హై స్కూల్ అండ్ ఆల్ ది టీచర్స్ హు హ్యావ్ సపోర్టెడ్ మీ త్రూ అవుట్ మై ఎడ్యుకేషనల్ జర్నీ ఐ థ్యాంక్ ఈచ్ వన్ ఆఫ్ యూ థ్యాంక్ యూ నాకు ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ వన్ వచ్చినాయి స్కూల్లో వాళ్ళంద టీచర్స్ అందరూ చాలా కష్టపడి మాకు ప్రతి వీక్ ఎగ్జామ్స్ పెట్టి మమ్మల్ని బాగా రెడీ చేసారు ఎగ్జామ్స్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు థ్యాంక్ యూ కంగ్రాచులేషన్స్ టు ఆల్ చిల్డ్రన్స్ అండ్ సార్లందరికీ ఈ విధంగా సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు అండ్ పిల్లలు కూడా చాలా కష్టపడ్డారు సార్లు అంతకన్నా ఎక్కువ కష్టపడ్డారు ప్రిన్సిపాల్ గారికి మిగతా ఉన్న స్టాఫ్ సార్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మా పిల్లల్ని స్థాయికి తీసుకొచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ స్కూల్కి కూడా చెప్తున్నాను హలో ఎవ్రీవన్ Dinakar from Saint Peter's CBSC School Sangareddy, and uh, I am here to tell about our school. Uh, and we have seen the recent results, and we have uh, we are the toppers of this uh, Sangareddy from past three years. And this year also we have achieved a great successful result, and we have we are at the uh, 98.97 uh, uh, 96.7 percentage of result, which is the topper of the town, and we are the best. And uh, our staff is also one of the best staff which we have provided to the children. Our children have been. Working Working hard uh, really working hard and we are very much happy that our children have supported us their parents have also supported us and we have a lot of support from uh, Anthony Reddy sir, correspondent Ravi sir and which has been a boost for every teacher and uh, we like to see that the result will continue the coming upcoming years and we also thank every teacher as well as the two uh, students as well as the parents for what the result is being obtained this year and this will continue for every year as you uh, can see that the hard work of the teachers is being uh, seen by ది రిజల్ట్ ఆఫ్ ది స్టూడెంట్స్ అండ్ దిస్ వి సీ ది రిజల్ట్ ఈజ్ బీంగ్ ది బెస్ట్ ఇన్ సంగారెడ్డి టౌన్ అండ్ వీ హోప్ కీప్ ఇట్ అప్ థ్యాంక్ యూ గుడ్ ఆఫ్టర్నూన్ మా పాప పేరు భావజ్ఞ అండ్ నా పేరు ఆంజనేయ మా పాప బేసికల్గా యావరేజ్ స్టూడెంట్ సో వన్స్ ఈ స్కూల్ మేము ఎందుకు చూజ్ చేసుకున్నామంటే ఇక్కడ స్కిల్ సెట్ డెవలప్మెంట్ చేయడానికి మెథడాలజీస్ అనేవి చాలా ఉన్నాయి సో ఆ ఆస్పెక్ట్లో మేము థింక్ చేసి దెన్ మేము చూజ్ చేసుకున్నాము ఇన్ఫ్యాక్ట్ ఈ వచ్చిన స్కోర్ కూడా ఐ ఫీల్ క్వైట్ హ్యాపీ బికాస్ ఏంటంటే మేము సమ్వేర్ ఐటీ లెవెల్లో నేను ఎక్స్పెక్ట్ చేశాను బికాస్ ఆఫ్ ఎస్పెషల్లీ లాస్ట్ సిక్స్ మంత్స్లో కాలేజీ నుంచి ఎస్పెషల్లీ సమ్ ఫ్యాకల్టీ ఫిజిక్స్ ఫ్యాకల్టీ కానీ కానీ ఆర్కే గారు కానీ సమ్ వన్ దే థాట్ మీ వెరీ దే థాట్ ఆస్ అవర్ చైల్డ్ వెరీ గుడ్ సో ఈ ఇందువల్ల మా పాప ఇన్ఫాక్ట్ చాలా గుడ్ స్కోర్ వచ్చింది అండ్ లాస్ట్ టైం ఐ థింక్ ఒక వన్ మంత్ బిఫోర్ చైతన్య వాళ్ళు కూడా సమ్ కైండ్ ఆఫ్ స్కిల్ సెట్ కండక్ట్ చేశారు దాంట్లో అవుట్ ఆఫ్ లెవెన్ హండ్రెడ్ స్టూడెంట్లు మా పాప జోనల్ కూడా సెలెక్ట్ అయింది ఎస్పెషలీ ఆల్ గ్రేట్ గోస్ టు ఆల్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ సో డెఫినెట్లీగా ఈ కైండ్ ఆఫ్ సపోర్ట్ తోటి అంటే ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా బెటర్గా కన్వర్ట్ అవుతుంది అని చెప్పడానికి ఏంటంటే దిస్ సమ్ కైండ్ ఆఫ్ స్మాల్ ఎగ్జాంపుల్ సో ఈ ఆస్పెక్ట్లో ఎస్పెషల్ నేను మన రవి గారికి కానీ మా స్కూల్ మేనేజ్మెంట్ కానీ ఐమ్ బాటమ్ ఆఫ్ ద మై హార్ట్ ఐఎమ్ వెరీ మచ్ థ్యాంక్ఫుల్ టు యూ సార్ మహారాష్ట్ర నుంచి వచ్చాము సెవెంత్ క్లాస్ ఎన్టీకి వచ్చాము సార్ అప్పుడు మాకు అడ్మిషన్ ఇక్కడ దొరికింది కరోనా తర్వాత వచ్చాము ఎయిత్ నైన్త్ టెన్త్ మా పాప ఇక్కడే సార్ కరోనా గ్యాప్లో చాలా డిస్టర్బ్ అయ్యింది కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం కవర్ చేసేసింది సార్ బెల్ ఫెకాలిటీ ఫెసిలిటీ ఉంది మన దగ్గర ఇక్కడ ఇంకేంటంటే సార్ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు నిజం చెప్తున్నాను ప్రతి ఒక్క సబ్జెక్టు చిన్న డౌట్స్ ఏ ఉన్నా సరే ఇంట్రెస్ట్ తీసుకొని ప్రతి స్టూడెంట్ పైన ఇంట్రెస్ట్ తీసుకొని బాగా చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సెయింట్ పీటర్స్ ఇంకా చెప్పాలంటే చాలా ఉంది సార్ కానీ థ్యాంక్ యూ నమస్కారం సెంట్ పీటర్ స్కూల్ సిబిఎస్ఈ గత తొమ్మిది సంవత్సరాల నుంచి వందకి వంద శాతం పాస్ పర్సెంటేజ్ ఉంది ఈ విద్యార్థులు ఘన విజయం సాధించిన విద్యార్థులందరికీ స్కూల్ తరఫున స్కూల్ టీచర్స్ తరఫున మేనేజ్మెంట్ తరఫున ఆర్థిక వందనాలు తెలియజేస్తున్నాను వాళ్ళకి విద్యార్థులు వైభవి ఫోర్ ఎయిటీ వన్ మార్క్స్ వచ్చాయి టాప్ భూషణ సాత్విక్ ఫోర్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి అమర్నాథ్ ఫోర్ సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి ఇలా చాలా మంది స్టూడెంట్స్ టాప్లో ఉన్నారు అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్కి సో ఆల్మోస్ట్ అందరు స్టూడెంట్స్ కూడా టాప్ పొజిషన్లో ఉన్నారు సో కాబట్టి ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులకి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను అండ్ ఇంతటి విజయాన్ని కలిగించినందుకు ముఖ్యంగా మా టీచర్స్కి వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ టు ఆల్ ద టీచర్ టీచర్స్ అండ్ మెయిన్ సపోర్ట్ అనేది పేరెంట్స్ నుంచి మాకు సపోర్ట్ అనేది చాలా ఉంది టైంకి పేరెంట్స్ పంపించడము స్టడీ అవర్స్ అని ఎప్పుడు ఉన్న ఏ ఎగ్జామ్స్కి అందరినీ అందరినీ ఇన్వాల్వ్ చేయడము అన్ని ఎగ్జామ్స్ రాజిస్టర్ చేయడము పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది సో పేరెంట్స్కి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఏదన్నా సరే వెల్ ప్లాన్డ్ ఏదన్నా ఒక ప్లానింగ్ ప్రకారం మేము వెళ్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి చాలా కృషి చేస్తున్నారు టీచర్స్ ప్రణాళికాబద్ధమైన ఎగ్జామ్స్ పెడుతున్నారు ఇవన్నీ చేసినందుకు ఇంతటి విజయం సాధించాము మా చైర్మన్ సార్ యాన్థోన్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి ఆ వ్యక్తి యొక్క ప్రోగ్రామ్స్ ఆ వ్యక్తి యొక్క విజన్ ప్రకారమే మేము వెళ్తున్నాము ఇంతటి విజయం సాధించినందుకు ఎస్పెషల్లీ మా చైర్మన్ సార్కి కంగ్రాచులేషన్ చెప్తున్నాం